లార్డ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? నేను దేవుని మహాకృపను బట్టి చాలా బాగున్నాను. ఎందుకంటే మీరందరూ అనుదినం మానక మన కోసం, మన పరిచర్య కోసం ప్రార్థన చేస్తున్నారు. నేను కూడా మానక నిత్యము మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. ఇలాంటి అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు దేవుడికి ఎంతగానో వందనస్తులు అయి ఉన్నాను. కాబట్టి మీరు కూడా అనుదిన చక్కగా ప్రతిరోజు ప్రార్థనతో మీ దినచర్య ప్రారంభించండి. ఎంత కోసం మంది మీరు ప్రార్థన చేయగలిగితే అంతమంది కోసం చక్కగా ప్రార్థన చేయడానికి, ఎంత ప్రార్థన చేయగలిగితే అది మీకు, మీ కుటుంబాలకి, మీ బిడ్డలకి చాలా దీవెనగా మారుది. ఉదయకాలం ఒక వాగ్దాన సందేశంతో మీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నా. చూడండి, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే ముప్పై కీర్తనలు ముప్పై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. కీర్తనలు ముప్పై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోని నీవు వారికి త్రాగించుచున్నారు. ఆమేన్. చూడండి, ఇక్కడ దావీదు గారు ఈ కీర్తన రాస్తున్నారు. ఈ కీర్తన రాస్తూ ఏమంటారంటే, నీ ఆనంద ప్రవాహంలోని నీవు వారికి త్రాగించున్నాడు. నువ్వు నేను ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి దేవుడో తెలుసా? వాక్యంలో, విలాప వాక్యంలో ఒక మాట ఉంటుంది, చాలా ఇష్టమైన మాట. ఆయనంట ఏ నరునికి బాధ అయినా అంట, కష్టమంట కలుగు చేయడంట. ఆయన ఎప్పుడు నీకు నాకు ఏమి ఇవ్వడానికి ఇష్టపడతాడా? ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వడానికి ఇష్టపడతాడు. అందుకనే ఆయన భూమి మీదకి సస్యుడిగా వచ్చినప్పుడు, అందుకనే ఆయన పుట్టినప్పుడు పరలోకం నుంచి భూమి మీదకి ఒక సువర్తమానం వస్తుంది. ఏమంటుందండి? ఇగో ప్రజలందరికీ కలగపోవు మహా సంతోషకరమైన ఆనందకరమైన శుభవర్తమానం. ఆయన పుట్టుకతోనే, ఆయన పుట్టుకే మనందరికీ, సర్వలోక మానవాళికి, సర్వ ప్రపంచానికి ఏం తీసుకొచ్చిందో తెలుసా? సువర్తమానం తీసుకొచ్చింది. ఇగో ప్రజలందరికీ కలుగుబోవు సంతోషకరమైన సువర్తమానం. ఆ వర్తమానం ఎలాంటిదంట? సువర్తమానం. ఆయన ఎప్పుడు నీకైనా నాకైనా లేకపోతే వాగ్దానం వింటున్న ఎవరి జీవితాలు అయినా ఎప్పుడు ఆయన ఏం చేస్తే తెలుసా? మేలు చేయగలరు. అందుకనే మనం ఎప్పుడు ఒక పాట పాడతాం, మేలు చేయకుండా నీవు ఉండలేవయ్యా, ఆరాధించకుండా నిన్ను నేను ఉండలేనే. ఆయన మేలు మాత్రమే చేసే దేవుడు. మీరు బైబిల్లో ఎక్కడైనా చూడండి, ఆది కాండం వరకు ప్రకటన వరకు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆయన ఆనందాన్ని ఇవ్వడానికే, సంతోషాన్ని ఇవ్వడానికే ఆయన ఇష్టపడే దేవుడు. ఇక్కడ కూడా దావీదు అంటాడు, అయ్యా నీ ఆనంద ప్రవాహంలోది నీవు వారికి త్రాగించుచున్నావు. ఆ కీర్తన ప్రారంభం నుంచి మీరు చదువుతూ చదువుతూ ఉంటే అక్కడ భక్తిహీనుల గురించి రాయబడుతూ ఉంటుంది. అందుకనే ఆ భక్తిహీనులు ఎలాగుంటారు, భక్తిహీనుల యొక్క చర్యలు ఎలాగుంటాయి చెప్తూ చెప్తూ, అయ్యా నేనైతే నేను భక్తిహీనుడిగా లేనయ్యా, నేను ఎలాగున్నానో తెలుసా, నీ మందిరం యొక్క సమృద్ధి వల్ల నేను సంతృప్తి చెందుతున్నాను, అందుకనే నీ ఆనంద ప్రవాహంలోది నువ్వు వారికి త్రాగించుచున్నావు. ఒక వ్యక్తికి ఆనందం చాలామంది చూడండి, లోకంలో ఎక్కడెక్కడో ఆనందాన్ని, లోకంలో ఎక్కడెక్కడో సంతోషాన్ని వెతుక్కుంటారు. నేను చెప్పనా, ఒక వ్యక్తికి నిజమైన ఆనందం ఎక్కడుంటుంది తెలుసా? దేవుని సన్నిధిలోనే. అందుకనే అంత సంతోషము లేకపోతే, దేవుని సన్నిధిలో అంత ఆనందము లేకపోతే, ఇదే దావీదు గారు ఒకసారి ఏమని రాస్తారంటే, ఒక కీర్తనలో ఏమని రాస్తారంటే, అయ్యా నీ మందిరంలో సంపూర్ణ సంతోషము కలదు. ఎక్కడుందంట?
ఒక వ్యక్తికి. అలాగని లోకంలో చాలా ప్రదేశాల్లో, చాలా ప్రాంతాల్లో, చాలా వ్యక్తుల దగ్గర మనకి సంతోషం కలుగుద్ది, మనకి ఆనందం కూడా కలిగిస్తాయి. కానీ అవి ఏవి మన జీవితాల్లో శాశ్వతంగా ఉండదు. ఒక వ్యక్తికి శాశ్వతమైన ఆనందం, శాశ్వతమైన సంతోషం ఎక్కడ దొరుకుతుందో తెలుసా? ఒక వ్యక్తికి దేవుని సన్నిధిలో. అందుకనే పౌలు గారు కూడా ఏమని రాస్తారు? ఆనందించుడి. ఫిలిప్పు సంఘానికి ఒక పత్రిక రాస్తూ రాస్తూ పౌలు గారు ఏమంటారు తెలుసా? పౌలు గారు మీరు ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఎక్కడి నుండి రాశారు అని అంటే, ఆయన చెరసాల నుండి ఆ పత్రిక చెరసాల పత్రిక చెరసాల నుండి కూడా సంఘానికి ఉత్తరం రాస్తూ ఏమంటారు తెలుసా? ఆనందించుడి, సంతోషించుడి. మరలా చెప్తాను, సంతోషుడి. ఎందుకు సంతోషమయ్యా మీకు అంత ఆనందం అంటే, నేను నా దేవుని వల్ల ఒక వ్యక్తికి ఆనందమైన, సంతోషమైన, ఆశ్చర్యమైన ఎవరి వల్ల కలుగుతాయో తెలుసా? నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీకు ఆనందం ఇవ్వడానికి, నీకు సంతోషం ఇవ్వడానికి ఆయన కలువరి సిలువలో మా ప్రాణం పెట్టి మనందరికీ ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. అందుకనే దావీదు గారు ఇక్కడ అంటారు, అయ్యా నీ ఆనంద ప్రవాహంలోది నీ వారికి త్రాగించుచున్నావు. అయ్యా ఒక వ్యక్తికి ఆనందము సంతోషము ఎప్పుడు కలుగుతుందో తెలుసా? నీ మందిరంలో ఉన్న సమృద్ధి చేత మేము సంతృప్తి చెందుతున్నాం. మందిరంలో ఒక వ్యక్తి నీకు ఆరాధించడానికి సమయం వచ్చింది కదా, నీకు ఆన నీకు దేవుడి గురించి ప్రకటించడానికి సందర్భం వచ్చింది కదా, లేకపోతే దేవుడు పరిచర్య చేయడానికి సమయం వచ్చింది కదా, లేకపోతే దేవుడి గురించి మాట్లాడడానికి సమయం వచ్చినా ప్రతిసారి నువ్వేం చేయాలి తెలుసా? ఆ మాటని, ఆ పరిచర్యని అది నీకు భాగ్యంగా ఎంచుకోవాలి. అయ్యో నా దేవుని గురించి ప్రకటించడానికి, నా దేవుడి గురించి మాట్లాడడానికి, నా దేవుడి గురించి చెప్పడానికి, నా దేవుడికి పరిచర్య చేయడానికి, లేకపోతే నా దేవుని ఆరాధించడానికి అది ఒక ఎప్పుడైతే భాగ్యంగా ఎంచుకుంటావో అక్కడ నుండి అయ్యా నీ మందిరంలో సమృద్ధి చేత, నీ మందిరంలో ఉన్న సమృద్ధి వల్ల మేము సంతృప్తి చెందుతున్నాం. అప్పుడు నీ ఆనంద ప్రవాహంలోది నీ వారికి త్రాగిచ్చున్నావు. ఒకవేళ కలిగిన కష్టం చేత, కలిగిన బాధ చేత, ఒకవేళ నువ్వు అనుభవిస్తున్న పరిస్థితుల చేత, ఒకవేళ ఈరోజు నీ జీవితం చాలా నిరాకారంగా మారిపోయిందేమో, చాలా భయంకర స్థితిలోకి వెళ్ళిపోయిందేమో, నీకు ఆనందం కావాలంటే ఎక్కడ వెతకాలి తెలుసా? ప్రియ తల్లి, ప్రియ చెల్లి, అన్న, అక్క, ఎక్కడెక్కడో లోకస్తులు ఎక్కడెక్కడో వెతుకుతారు. వెతికినట్లుగా నువ్వు ఎక్కడెక్కడో వెతకడానికి ప్రయత్నం చేయక నీ దేవుని సన్నిధిలోనే ఆనందము. వాక్యంలో ఏముంటుంది కదా, ఆయన కుడి చేతులంట నిత్య సుఖాలు ఉన్నాయంట, ఆయన సమృద్ధులంట, ఆయన సన్నిధులంట సంపూర్ణ సంతోషం ఉంటుందంట. కాబట్టి నీకు సంతోషం కంట నువ్వు ఆరాధిస్తున్న దేవుణ్ణి నువ్వు సేవించగలిగితే, నువ్వు ఆరాధించగలిగితే, నువ్వు ప్రకటించగలిగితే, ఆయన మందిరంలో ఉన్న సమృద్ధి చేత నువ్వు సంతృప్తి చెందగలిగితే, ఎప్పుడు మందిరానికి వెళ్తున్నా తల్లి, మందిరానికి వెళ్తున్నా అన్న, మందిరానికి వెళ్తున్నా చెల్లి, అక్క, మందిరానికి వెళ్ళిన అన్న, నువ్వు మందిరానికి వెళ్ళినప్పుడు ఆరాధించేటప్పుడు ఎలాగ ఆరాధించాడో తెలుసా? దావీదంట మందస్సు మీద ఎలా ఆరాధించాడో తెలుసా? అంత చక్కగా ఆరాధించాడు కదా. తన కలిగిన కష్టాన్ని, తన కలిగిన బాధను మైమర్చిపోయి ఆరాధించాడు. అందుకనే ఆ దావీదు జీవితం తర్వాత చాలా ఆనందము, చాలా నెమ్మది, చాలా సంతోషము, చాలా సమాధానం అయితే ఎలా కలిగిందంటే అతను తన మందిరంలో ఉన్న సమృద్ధి చేత సంతృప్తి చెందగలిగాడు. నువ్వు పాట పాడేటప్పుడైనా, ఓ పరిచర్య చేసేటప్పుడైనా, ఒక మాట ప్రకటించినా ఆ మాటని ఎలాగ తెలుసా, ఎలా ప్రకటించలేదా? దావీదులాగా నువ్వు దేవుని పరిచర్యని, దేవుడి పని అని అని నువ్వు ఆరాధించినప్పుడు, నువ్వు ప్రకటించినప్పుడు అది నీకు ఎలాగ కలిగిస్తుందో తెలుసా? అప్పుడు దేవుడు నీకు ఆనందాన్ని కలిగిస్తాడు, నీకు సంతోషాన్ని కలిగిస్తాడు. నిశ్చయంగా ఈ ఉదయకాలము నా ప్రార్థన, నా ఆశ ఏంటో తెలుసా? దేవుడు నిశ్చయంగా అలాగ ఆనందంని నీ కుటుంబంలో నింపునుగాక, నీ జీవితంలో నింపునుగాక, నీ బిడ్డల జీవితంలో నింపునుగాక. అలా దేవుడు ఆనంద ప్రవాహంలో త్రాగచాలి అని అంటే నీవు నేను ఎలాగ ఉండాలి తెలుసా? ఆయన మందిరంలోని సమృద్ధి చేత సంతృప్తి చెందగలిగితే ఆరాధిస్తున్న దేవుడు నీకు ఆనందాన్ని ఇచ్చే దేవుడు. మర్చిపోకండి, నీకు నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీకు సంతోషాన్ని ఇచ్చే దేవుడు. కాబట్టి ఖచ్చితంగా ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో అయినా ఇప్పుడే నీ పరిస్థితిని లేచి నీ దేవుని ఆరాధిస్తావా, నీ దేవుని ప్రకటిస్తావా, నీ దేవుని దేవుడి గురించి మాట్లాడగలిగితే, దేవుడు పని చేయగలిగితే ఆయన ఖచ్చితంగా నీకు నాకు ఆనందాన్ని ఇస్తాడు. అలాంటి ఆనందాన్ని ఈ ఉదయకాలం నీ కుటుంబంలో దేవుడు నిశ్చయంగా అనుగ్రహించునుగాక, నీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఈ మాట వింటున్న నీ జీవితంలో ఈ వాగ్దానము నెరవేర్చబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, గనుడా, గొప్పవాడనైనా దావీదుకి ఎలాగైతేనైనా నీ ఆనంద ప్రవాహంలోనైనా మీరు త్రాగించి ఆయా సంతోషంతో ఆనందంతో నింపారు ప్రభా. అలాగే ఉదయకాలంనైనా ఒకవేళ వాళ్ళు కలిగిన బాధల చేత, వాళ్ళు కలిగిన కష్టాల చేతనైనా, ఆయా నైనా నెమ్మది లేక, ధైర్యం లేక నైనా ఉంటున్న ప్రతి బిడ్డకినైనా నిశ్చయముగానైనా మీ ఆనందాన్ని మీరు అనుగ్రహించుదురుగాకనైనా, మీ సంతోషాన్ని మీరు అనుగ్రహించుదురుగాకనైనా, వారి జీవితాలనైనా ప్రతి అననుకూలతలన్నీ అయా అయా అయ్యా మీరు ఆశీర్వాదంగా మార్చునుగాకనైనా, ప్రతి నిందని నాయన దీవెనగా మార్చునుగాక. నిశ్చయంగా మీ బిడ్డల నోటి నిండనైనా మీరు నవ్వుంచిండి నైనా, అయ్యా కళ్ళ కనిని వారు మీరు నిలవబెట్టినైనా నిశ్చయంగా ఈ వాగ్దానాన్ని బిడ్డల జీవితంలో మీరు నెరవేర్చి స్థిరపరిచి బలపరిచి తోడై ఉండమని యేసు నామాన్ని అడుగుచున్నాను మా తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈ వీడియోని మీరు వినండి, ఈ వాగ్దానం మీరు నమ్మండి, విశ్వసించండి, అనేకులకి షేర్ చేయమని ప్రభుపేట మీ అందరికీ మనవి చేస్తున్నాం.